బెదిరించేసి ఏంటంటే అప్పటికప్పుడు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మున్సిపల్ పారిశుద్ధ్య ఒప్పంద కార్మికులు గత రెండు నెలల జీతాలు వెంటనే చెల్లించాలని మున్సిపల్ ఆఫీస్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. ఉదయం ఐదు గంటల నుండి వారు పనిచేసినా వారికి సరైన సమయానికి జీతాలు ఇవ్వకుండా చేయడం వల్ల నిత్యావసర వస్తువులకు కూడా కష్టంగా ఉందని వెంటనే వారికి జీతాలు ఇవ్వాలని కోరారు. ఉదయాన్నే కార్మికులు పారిశుద్ధ్య సేవలు నిలిపివేయడంతో అధికారులు అక్కడికి చేరుకుని కార్మికులతో మాట్లాడి వారికి సర్ది చెప్పి జీతాలు తొందరగా ఇస్తామని హామీ ఇవ్వడంతో ఒప్పంద పారిశుద్ధ్య కార్మికులు విధులకు హాజరయ్యారు.
జీతాల గురించి సమస్య. ప్రతిసారి రెండు నెలలకు ఒకసారి రెండు నెలల జీతాలు ఉంటే ఒక నెల జీతం ఇస్తూ మళ్ళీ ఆ నెల వ్యాపాడుకోరు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. రోజు ఉదయాన్నే మేము ఐదు గంటలకు లేచి పనిచేస్తున్నాం. మా జీతాలే మాకు ఎంత అయితే మా బతుకులు తినడానికి ఏం లేకుండా అయిపోతుంది. పరిస్థితి బాగా కఠినంగా ఉంటుంది. మా సార్లు మమ్మల్ని ఆలోచించి మాకు జీతాలు వేయాలా నెల నెలకు నెల నెలకు ఐదు తారీఖు వరకన్నా కనీసం జీతాలు పడితే మా బతుకులు బాగుంటాయి. తినడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కనీసం ఎక్కడన్నా దుకాణంలోకి వెళ్తే వాళ్ళు ఉద్ధరి ఇవ్వడానికి కూడా భయపడుతున్నారు. ఇంతకుముందు ఉద్ధరిస్తుండే, కానీ ఇప్పుడు మీ జీతాలు బరోబరు టైంకి వస్తలేవని ఉద్ధరించడానికి కూడా అది చేస్తారు. కావున మా సార్లు మమ్మల్ని గుర్తించి మాకు నెల నెలకు జీతం పడేలా ఆలోచించి మాకు ఏమైనా సమస్య ఉంటే.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గౌతమి నగర్లో భారీ చోరీ జరిగింది.